Hi friends, you welcome to Shyam Institute. మనము ఇవాళ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశాలు ఒకసారి చూద్దాం. నక్షత్ర ఏంటి, ఆ నక్షత్ర అనేది చూద్దాం. రాజ్కోట్లో చెత్తకుప్పల పునరుద్ధరణకు స్థిరమైన నమూనా, భారతదేశం మరియు కెనడా హై కమిషనర్లు, ప్రపంచ వర్షా వర్షారణ్యం రెయిన్ ఫారెస్ట్ అంటాం, వర్ష అరణ్యం రెయిన్ ఫారెస్ట్ డే, జల్గాంగ్ సంవర్ధన్ అభియాన్, బ్రిక్స్లో వియత్నాం. ఇవి మన main concepts. One by one వీటితో పాటు కొన్ని అడిషనల్ కూడా డిస్కస్ చేద్దాం. నక్షత్ర నక్షత్ర మనకి ఐసీఎంఆర్ ఎన్ఐవి ఐసీఎంఆర్ ఎన్ఐవి పూణే దీన్ని లాంచ్ చేసిందనమాట. ఐసీఎంఆర్ ఎన్ఐవి, ఐసీఎంఆర్ మనకు తెలుసు కదా, ఐసీఎంఆర్ మనకి ఢిల్లీలో ఉంది. I C M R Indian Council of Indian Council of Medical Research కదా, Indian Council of Medical Research, Indian Council of Medical Research ఇది ఎక్కడ ఉంది? మెడికల్ రీసెర్చ్ మనకి ఢిల్లీలో ఉంది అనమాట. ఢిల్లీలో ఉంది. పంతొమ్మిది వందల పదకొండులో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రజెంట్ దీని డైరెక్టర్ జనరల్ రాజీవ్ భాల్ అనమాట. రాజీవ్ భాల్ దీని డీజీ, డైరెక్టర్ జనరల్ ప్రస్తుతం. ఆయన ఐసీఎంఆర్ ఎన్ఐవిని, I C M R N I V Indian Council of Medical Research మొదటి high performance computing facility, high performing computing facility facility Nakshatra Nakshatra National Institute of Virology, National Institute of Virology దీన్ని పూణేలో నెలకొల్పడం, ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. Doctor Rali Bahi Rali Bahi director general I C M R and secretary అనమాట. సో రాజీవ్, అది రాజీవ్ భాలి, రాజీవ్ భాల్, సో బాహి, రాజీవ్ బాహి. సో ఈయన ఇక్కడ మనకి director general of I C M R and secretary ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఎక్కడ? పూణేలో అనమాట. Inauguration of Nakshatra. So National Institute of National Institute of Institute of Virology Pune. ఇది ఏంటి అంటే ఇక్కడ ఏం ఎస్టాబ్లిష్ చేశారు అంటే, ఏం ఇంట్రడ్యూస్ చేశారు అంటే high speed computing high speed computing ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారు, ఇంట్రడ్యూస్ చేశారు. దీని ద్వారా ఏంటి అని అంటే మనకి జీనోమ్ రీసెర్చ్ కానీ, జెనెటికల్గా ఉండే జీనోమ్స్ ఉంటాయి కదా, జీనోమ్ రీసెర్చ్ కానీ, తర్వాత early detection of the diseases, అంటే కొన్ని ప్రమా కొన్ని జబ్బుల నుంచి మనకి కొన్ని జబ్బులకి ట్రీట్మెంట్కి కొన్ని జబ్బులకి ముందుగానే కనుక్కోవడం అనమాట. మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసి మనం ఈ మధ్యకాలంలో తెలుసుకున్నాం కదా, ముందుగానే గుండెపోటు రాబోతుంది అనుకోండి, ముందుగానే ఒక నెల ముందే వార్నింగ్ ఇచ్చేస్తుంది. సో అలాంటి ఫెసిలిటీస్ వస్తున్నాయి కదా. అలా డిసీజ్ ట్రీట్మెంట్కి ముందుగానే ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేయడానికి అదొక వ్యవస్థ. తర్వాత దాంతోపాటు faster response, A I driven vaccine, artificial ఇంటెలిజెన్స్తో దాన్ని సంబంధించిన వ్యాక్సినేషన్ ఫెసిలిటీని వీటిని హై కంప్యూటింగ్ ఫెసిలిటీ ద్వారా ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. దానికని దానికి సంబంధించిన ఈ టెక్నికల్ థింగ్స్ని ఈయన మనకి మొదటి మొదటిసారి మొదటి హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ ఫెసిలిటీని, దాని పేరే నక్షత్ర అంటున్నా, నక్షత్ర ఎన్ఏకేఎస్హెచ్ఏ టిఆర్ఏ నక్షత్రాన్ని at National Institute of Virology పూణేలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. High performance computing cluster, high performance కన్స్ computing cluster అంటే సాంకేతికతను ఉపయోగించి ముందుగా రాబోతున్న వ్యాధులని లేదా వ్యాధులకు సంబంధించిన ట్రీట్మెంట్ని, అంటే ఎప్పుడో ఇంకో పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత రా రావడానికి ఛాన్స్ ఉంది. సో ఫ్యాటీ లివర్ రావచ్చు, లేదా ఇంకోటి ఇంకో ప్రాబ్లం రావచ్చు, ఇలాంటి వాటి గురించి ఏం చేస్తుందంటే ముందుగానే వాటికి ట్రీట్మెంట్ గురించి ఇప్పటి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాన్ని దాన్ని తగ్గించుకోవాలి అంటే, లేకపోతే దాన్ని రాకుండా చేయాలి అంటే అనే వాటి మీద ఫోకస్ చేస్తుంది అనమాట. That's a very important, so quite advanced కదా. And early detection of the disease threats and faster response, A I driven vaccine system, అంతేకాకుండా డ్రగ్ డెవలప్మెంట్ డ్రగ్ డెవలప్మెంట్ కూడా అంటే మందుల తయారీ కూడా, వాటికి సంబంధించిన మందులు ఏ కాంబినేషన్స్లో ఏ కాంబినేషన్స్ ఏ మాలిక్యూల్స్ జాయిన్ అయ్యి ఉంటే వీటికి ఎర్లీ ట్రీట్మెంట్కి పనికొస్తాయి, ఇలాంటి వాటన్నిటి మీద పరిశోధన పరిశోధన చేయడానికి, కూలంకషమైన పరిశోధన చేయడానికి మనకి దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో అది ఆ పాయింట్ని క్యాచ్ చేయండి. Agreed, that's a point. Next వన్కి వెళ్దాం. యా, రాజ్కోట్లో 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 చెత్త కుప్పల పునర్ పునరుద్ధరణకు చెత్త కుప్పల పునరుద్ధరణకు అంటే వ్యర్థ పదార్థాలు ఉంటాయి కదా, పునరుద్ధరణకు స్థిరమైన నమూనాని ఇంట్రడ్యూస్ చేశారు. రాజ్కోట్ ఎక్కడది? రాజ్కోట్ రాజ్కోట్ మనకి గుజరాత్ అనమాట.
ఈ గుజరాత్లో ఇక్కడ మనం గమనించవచ్చు land filling, recycling, composting and greenery. ఈ మెకానిజమ్స్ని ఎల్ఆర్సీజీ అంటారు. ఎల్ఆర్సీజీ ఇదే ఇప్పుడు మెకానిజం అనమాట. ప్రపంచవ్యాప్తంగా ఫాలో ఫాలో అవుతున్న మెకానిజం ఇదే. Land fill, recycle, composting, green greenery. ఈ మెకానిజం ఎల్ఆర్సీజీ మెకానిజంని ఉపయోగించి ఇక్కడ ఏం చేశారంటే, దీనికి ముందు ఇలా ఉండేది, చెత్త చెదారాలన్నీ వేస్ట్ అంతా ఒక చోట వేసేవాళ్ళు ఆ రాజ్కోట్లో. వీళ్ళు ఏం చేశారు అని అంటే ఫ్రమ్ వేస్ట్ టు వండర్ ఈ కాన్సెప్ట్ ఇక్కడ వీళ్ళు ఏం చేసిన మెకానిజం ఏంటి అని అంటే, స్వచ్ఛ భారత్ మిషన్ మనకి లక్ష్యం లక్ష్య జీరో లక్ష్య zero dump site, zero dump site. Dumping చేస్తున్నాం కదా, ఆ డంప్ చేసే చోట అసలు డస్ట్ వ్యర్థాలు ఉండకుండా చేయడమే ముఖ్య ఉద్దేశంగా మనకి ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం కింద వీళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. దీనిలో భాగంగా ఏంటి అంటే గార్బేజ్ రహితం, గార్బేజ్ ఈ డస్ట్ చెత్త చెదారాలు, ఈ గార్బేజ్ రహిత నగరాలను నిర్మించడమే దీని ముఖ్య ఉద్దేశం. లక్ష్య జీరో డంప్ సైట్, స్వచ్ఛ భారత్ కింద లక్ష్య జీరో డంప్ సైట్ అనే మెకానిజం తోటి, అనే కాన్సెప్ట్ తోటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నగరాలలో నగరాలని డంప్ డంప్ ఫ్రీ చేస్తున్నారు. అంటే గార్బేజ్ రహిత నగరాలుగా మార్చడమే వీళ్ళ ముఖ్య ఉద్దేశం. దీనికి వీళ్ళు ఫాలో అవుతున్న టెక్నాలజీ మెకానిజం ఏంటి అంటే మియావకి మియావకి మెకానిజంని ఫాలో అవుతున్నారు. ఈ మియావకి ఏంటి అని అంటే, మియావకి అనేది జపాన్ టెక్నాలజీ అనమాట. జపాన్ టెక్నాలజీ అనడం కంటే అదొక పద్ధతి. వీళ్ళు ఏం చేస్తారంటే జపాన్ పద్ధతి ద్వారా ఇక్కడ చూడండి, మనం గమనించండి, తక్కువ టైంలోనే బాగా ఫాస్ట్గా గ్రో అయ్యే చెట్లని ఈ డంపింగ్ ప్లేస్ అంతా క్లీన్ చేసి, ల్యాండ్ ఫిల్ అంతా ప్రాపర్గా చేసి, అక్కడ డంప్ అంతా రీసైకిల్ చేసి, ఆ రీసైకిల్ చేసిన వ్యర్థాలని రోడ్లు కన్స్ట్రక్ట్ చేయడానికి వీటికి వాడతారు. ప్లాస్టిక్ అవి ఉన్నా కూడా రోడ్డు కన్స్ట్రక్ట్ అనుకో, రోడ్లకో ఇంకో దానికో ఇంకో దానికో వాడతారు. వాడేసి ఈ ప్లేస్ని ఏం చేస్తారంటే బాగా క్విక్గా గ్రో అయ్యే ట్రీస్ ఏవైతే ఉంటాయో వాటిని యూజ్ చేసి అక్కడ పచ్చదనాన్ని పెంచుతారు. Land fill, recycle, composting, greenery concept అది. ఎల్సిఆర్జి అనమాట, ఎల్ఆర్సిజి అనమాట. Land fill, recycling, composting and and ఫైనల్గా గ్రీనరీ అనమాట. ఇలా చేసేస్తారు. మియావకి అంటారు ఆ టెక్నాలజీని. ఏమంటాం? మియావకి, మియావకి టెక్నాలజీ అంటాం. అది చాలా చాలా ప్రసిద్ధి చెందిందనమాట. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదేమవుతుందంటే బాగా స్ప్రెడ్ అవుతోంది, మంచిగా వ్యాపిస్తోంది ఈ మెకానిజం అనేది. చాలా సక్సెస్ఫుల్ మెకానిజం కూడా. దాని ద్వారా ఏమవుతుందంటే పరిసరాలు శుభ్రపడతాయి. అంతేకాకుండా దీన్ని నమూనాగా తీసుకొని చాలా దేశాలు, చాలా నగరాలు కూడా మార్పు మార్పు తెచ్చుకుంటున్నాయి అన్నమాట. Miyawaki Miyawaki mechanism, that is one. రాజ్కోట్లో ఈ మియావకి మెకానిజంని ఉపయోగించి ఇలా ఉన్న డంప్ని ఇది బిఫోర్, ఇది ఆఫ్టర్ ఇలా మార్చారు.
This is speciality అనమాట. క్లియర్గా చూడండి, ఇలా ఉందన్నమాట ఆఫ్టర్. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. భారతదేశం మరియు కెనడా హై కమిషనర్లు. భారతదేశము మనకి భారత్ కెనడా కదా, కెనడా యొక్క మార్క్ కార్నీ, ఈయన మార్క్ కార్నీ కదా, మార్క్ కార్నీ, సో మార్క్ కార్నీ ఈయన కొత్త ప్రధానమంత్రి అనమాట, కొత్త ప్రధాని, కెనడా ప్రధాని అనమాట. మన భారతదేశం నమో మనకు తెలుసు కదా, నమో. ఓకే, సో వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళిద్దరూ రీసెంట్గా అంటే మనకి రెండు వేల ఇరవై మూడు తర్వాత రెండు దేశాలకి కమిషనర్లు లేరు. చాలా వివాదాస్పద అంశాలు మనకి జరిగాయి. ఖలిచిస్తాన్ ఇష్యూ జరిగింది కదా, అతన్ని చంపివేయడం. సో ఆ పర్టికులర్ విషయాల్లో ఆ ఖలిస్తాన్ ఎక్స్ట్రీమిస్ట్ కదా హర్దీప్ సింగ్ నిజ్జార్, హర్దీప్ సింగ్ నిజ్జార్ అక్కర్లేదు ఇతను, హర్దీప్ సింగ్ నిజ్జార్, ఈ హర్దీప్ సింగ్ నిజ్జార్ని చంపారనమాట. ఖలిస్తాన్ మూమెంట్ ఎక్స్ట్రీమిస్ట్ ఇతను, ఖలిస్తాన్ ఖలిస్తాన్ మూమెంట్ ఎక్స్ట్రీమిస్ట్ ఇతను చంపడం జరిగింది. సో దాని తర్వాత ఏంటి అని అంటే ఈ రెండు దేశాల మధ్య ఈ హై కమిషనర్ని తీసేశారు రెండు వేల ఇరవై మూడు తర్వాత అనమాట. రెండు వేల ఇరవై మూడు తర్వాత లేవు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వీటిని మళ్ళీ ఈ హై కమిషనర్ని ఇంట్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చే రెండు దేశాలు. రీసెంట్గా మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి సైప్రస్కి వెళ్ళారు కదా, సైప్రస్ తర్వాత కెనడాకి వెళ్ళారు కదా, కెనడా కెనడా తర్వాత క్రొయేషియా, ఇవే కదా మూడు దేశాలు పర్యటించారు కదా. అప్పుడు కెనడాకి వెళ్ళినప్పుడు జీ సెవెన్ సమ్మిట్ కెనడాలో జరిగింది కదా, ఆ కెనడాలో కనాన్స్కిస్ అయ్యా కనాన్ కనాన్కిస్ కెనాన్కిస్లో జరిగినప్పుడు దానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ హై కమిషనర్ల గురించి డిస్కస్ చేయడం జరిగిందనమాట. దానికి మనకి అట్టావా కెనడా క్యాపిటల్, మనకి ఢిల్లీ, ఈ ఢిల్లీకి ఢిల్లీకి వాళ్ళకి high commissioner Canada high commissioner బ్రాడ్వాత్ బ్రాడ్వాత్ని బ్రాడ్వాత్ని హై కమిషనర్గా ప్రకటించారు. మనకి ఇండియాకు వచ్చినప్పటికి ఇది ఇంకా పెండింగ్లో ఉంది. దినేష్ పట్నాయక్, ఇతన్ని దినేష్ పట్నాయక్ని హై కమిషనర్గా ప్రకటించే స్కోప్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ డన్ అయిపోయినట్లే అది. ఎవరు? దినేష్ పట్నాయక్ అనమాట. దినేష్ పట్నాయక్ వాళ్ళ దగ్గర మన కమిషనర్, మన దగ్గర వాళ్ళ కమిషనర్ ఉంటారు, అంతే కదా, మన క్యాపిటల్లో అనమాట. That is a point. High కమిషనర్లు అంటారు, హై కమిషనర్లు అన్నా ఎన్వాయ్ అన్నా అంబాసిడర్ అన్నా ఒకటే జనరల్గా. బట్ హై కమిషనర్ అనే వర్డ్ కామన్వెల్త్ దేశాలకు వాడతారు. కామన్వెల్త్ దేశాలు మనకి ఇక్కడ కమెంట్ చేయండి, ఎన్ని కామన్వెల్త్ నేషన్స్ ఉన్నాయో, కామన్వెల్త్ దేశాలు ఎన్ని ఉన్నాయో నాకు కమెంట్ చేయండి, ఓకేనా. కామన్వెల్త్ దేశాలకి హై కమిషనర్లు ఉంటారు జనరల్. కామన్వెల్త్ దేశాలు అంటే ఏంటంటే బ్రిటిష్ పాలించిన దేశాలు. ఓకే, that's one. ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి నాకు కమెంట్ చేయండి. Okay, that's a point. ఇది మనకి హై కమిషనర్లు, హై కమిషనర్ మనకి Canada high commissioner Broadwatt, Indian high commissioner కెనడాకి Dinesh Patnaik. That's one. Next వన్కి వెళ్దాం.
ప్రపంచ వర్షారణ్యం దినోత్సవం. ప్రపంచ వర్షారణ్య దినోత్సవం మనం జూన్ ఇరవై రెండు జూన్ ఇరవై రెండున జరుపుకుంటాం. జూన్ ఇరవై రెండు వర్షారణ్య దినోత్సవం. అంటే వర్షాభావ అరణ్యాలు ఉంటాయి కదా, వర్షాభావ అరణ్యాలు, వర్షాభావ అరణ్యాలు అంటే ఏంటంటే వర్షాలను ఎక్కువ ఆకర్షించేవన్నమాట. ఇదిగోండి ఇక్కడ గ్రీనరీ, బాగా చెట్లు పెరుగుతాయి, బాగా ఎక్కువ వర్షాలు పడ్డాయంటే ఎక్కువ చెట్లు పెరుగుతాయి, ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి కదా, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి, మంచి పర్ఫెక్ట్ ఆక్సిజన్ దొరుకుతుంది. సో ఇక్కడ ఈ రెయిన్ ఫారెస్ట్ వలన, రెయిన్ ఫారెస్ట్ పెరగడం వలన బాగా మంచి వర్షాలు పడతాయి, వాతావరణంలో మార్పులు వస్తాయి, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి, గ్రీనరీ కూడా పెరుగుతుంది. సో ఆ ఉద్దేశంతో ఒక డేని దీనికి రికగ్నైజ్ చేశారు. జూన్ ట్వంటీ టూని మనం జూన్ ట్వంటీ సెకండ్ని దాన్ని వర్షాభావ అరణ్యాల దినోత్సవంగా, వర్షారణ్య దినోత్సవంగా కూడా మనం గమనిస్తాం, గుర్తిస్తాం, రెయిన్ ఫారెస్ట్ డేగా అనమాట. దీని థీమ్ వచ్చేటప్పటికి forest and food, forest and food, forest and food, అడవులు, తర్వాత పోతే ఆహారం, ఆహారంతో ముడైంది కదా అడవులు. అడవులు కనుక బాగా సమృద్ధిగా పెరిగితే మనకి ఆహారం కూడా బాగా సమృద్ధిగా దొరుకుతుంది, అంతే కదా. అడవుల పైన ఆధారపడే వాళ్ళు బోల్డంత మంది ఉంటారు కదా. సో అలాగనమాట ఆ కాంటెక్స్లో అనమాట. థీమ్ ఏంటి? Forest and food, forest and food. Moving to the next one, Jalganga Jalgang Samvardhan Abhiyan. Jalgang Jalganga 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 Samvardhan Abhiyan ఇది మనకి మధ్యప్రదేశ్లో నిర్వహించారు. ఋతుపవనాలు సమీపిస్తున్న సమయంలో మార్చిలో ప్రారంభించి జూన్కి ముగింపుగా ఈ జలగంగా సంవర్ధన్ అనే ప్రోగ్రామ్ని, అనే పథకాన్ని ప్రవేశపెట్టారనమాట. జలగంగా సంవర్ధన్ అంటే నీటిని పొదుపుగా ఎలా వాడాలి, ఎందుకంటే వేసవికాలంలో నీటి ఎద్దడి చాలా చోట్ల ఉంటుంది. ఈవెన్ మనకి దక్షిణాదిన తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఈ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది. నీటి ఎద్దడిని తట్టుకోవడానికి వేసవికాలంలో నీటిని ఎలా పొదుపుగా వాడాలి అనే విషయం గురించి అవగాహన కలిగించడానికి దాన్ని ఈ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేశారు, జలగంగా సంవర్ధన అభియాన్. ఎక్కడ? మధ్యప్రదేశ్, ఎంపీలో. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, క్రొయేషియా. క్రొయేషియా మనకి వార్తల్లో ఉంది. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం కెనడా గురించి చెప్పుకుంటున్నప్పుడు. క్రొయేషియాని కూడా మన ప్రధానమంత్రి విజిట్ చేశారని. మొదటగా మొదటగా విజిట్ చేసింది సైప్రస్. సైప్రస్ తోటి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నాం. అంతేకాకుండా సైప్రస్ తోటి మనకి చాలా స్పెషల్ రిలేషన్ కూడా ఉంది. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మనకి ప్రధాని వెళ్ళడం జరిగింది అక్కడికి. వాజ్పేయి తర్వాత సైప్రస్కి వెళ్ళింది నరేంద్ర మోడీనే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత అనమాట. దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి కాంటెక్స్ట్ ఏంటి అంటే క్రొయేషియా గురించి మాట్లాడుతున్నాం. క్రొయేషియా మనకి యూరప్ యూరోపియన్ ఖండంలోది, యూరప్లోది. యూరోపియన్ యూరప్లో ఇక్కడ మనకు గమనిస్తే మీకు అర్థమవుతుంది అనమాట. జాగ్ జాగ్రెబ్ జాగ్రెబ్ అనేది దాని రాజధాని అనమాట. క్రొయేషియా రాజధాని జాగ్రెబ్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఏరియా అంతా క్రొయేషియాదనమాట. ఇక్కడ భారత ప్రధాని రీసెంట్గా దీన్ని పర్యటించారు. మనకి పదిహేడు పద్దెనిమిదవ తారీఖు జూన్ పద్దెనిమిదిన ఈ దేశాన్ని పర్య మనకి అక్కడికి వెళ్ళడం జరిగింది. తర్వాత పంతొమ్మిది మళ్ళీ మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు కదా యోగా డేకి. పంతొమ్మిదికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసారు. ఏడా ఆంధ్రప్రదేశ్లో బస చేసి రెండు ఇరవయో తారీఖు మనకి నిన్నటి నిన్నటి రోజు ఇరవయో తారీఖు ఇరవై ఒకటవ తారీఖు ఇరవై ఒకటవ తారీఖు మనకి యోగా డే యోగా డేకి అటెండ్ అయ్యారు. ఓకేనా, సీక్వెన్స్ అది. సో ఇక్కడ కనుక మనం కనుక అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తే ఈ జూన్ పద్దెనిమిదిన క్రొయేషియాని పర్యటించడం జరిగింది మన ప్రధాని. సైప్రస్, కెనడా, క్రొయేషియాకి వచ్చారనుకున్నాం. ఇక్కడ ప్రజెంట్ అక్కడ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పటికి ఆండ్రెస్ ప్లెన్కోవిక్ అనమాట. ఆండ్రెస్ పెల్ పెల్కోవిక్ ఆండ్రెస్ ప్లెన్కోవిక్ ప్లెన్కోవిక్ ఆండ్రెస్ ప్లెన్కోవిక్ని కలిశారు. ఇక్కడ వీళ్ళు India Europe India India European Union యొక్క స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం గురించి డిస్కస్ చేశారనమాట. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటాం, ఎఫ్టీఏ. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం గురించి డిస్కస్ చేశారు. అంతేకాకుండా ఈ బాల్కన్ నేషన్, క్రొయేషియా అనేది బాల్కన్ కంట్రీ, బాల్కన్ దేశం అనమాట. సో ఈ దీంతో పాటు దీనితో రక్షణ రంగ సహకారాన్ని కూడా రక్షణ రంగ సహకారం గురించి కూడా డిఫెన్స్ కోఆపరేషన్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగిందనమాట. ఓకేనా. ఈ సందర్భంగా క్రొయేషియా స్పెషాలిటీ ఏంటి అంటే ఇది యూరోపియన్ యూనియన్లో ఉన్నది, యూరోపియన్ యూనియన్లో మెంబరు, అంతేకాకుండా నాటో మెంబరు కూడా అనమాట. నాటో మనకు ముప్పై రెండు దేశాలు ఉన్నాయి కదా, నాటోలో మెంబరు, తర్వాత యూరోపియన్ యూనియన్లో కూడా మెంబర్. యూరోపియన్ యూనియన్లో ఇప్పుడు ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి, దానిలో కూడా మెంబర్ అనమాట. ఓకేనా. సో దన్న యూరోపియన్ యూనియన్లో నాటోలో మెంబర్, నాటోలో రెండింటిలో మెంబర్ ఎవరు? క్రొయేషియా అనమాట. Croatia, that is a speciality. దానికి సంబంధించి దాన్ని విజిట్ చేశారు కాబట్టి అక్కడ అగ్రిమెంట్స్ ఏంటి, అక్కడ ప్రధానమంత్రి ఆండ్రెస్ ప్లెన్కోవిక్ అని చెప్పుకున్నాం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి పర్యాటక పర్యటించిన సందర్భంగా కొన్ని కొన్ని డిస్కషన్స్ జరిగాయి. India European Union free trade agreement, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు జరిగాయి. అంతేకాకుండా ఇంకా ఏమయ్యాయి అక్కడ, దాంతోపాటు రక్షణ రంగ సహకారం గురించి కూడా డిస్కస్ చేయడం జరిగిందనమాట. That is a point. Croatia Croatia రాజధాని నాకు కమెంట్ చేయండి. క్రొయేషియా రాజధాని నేను ఇప్పుడే చెప్పాను, ఓకేనా.
నెక్స్ట్ వన్, బ్రిక్స్లో వియత్నాం. బ్రిక్స్ గ్రూప్లోకి వియత్నాం జాయిన్ అయింది. బట్ అయితే ఇక్కడ జాయిన్ అయింది దేనిలాగా అంటే భాగస్వామ్య దేశంగా. ది బ్రిక్స్లో మనకి భాగస్వామ్య దేశాలు పది ఉన్నాయి. ఈ భాగస్వామ్య దేశాలలో తొమ్మిది ఉన్నాయి, ఇది పదవది అనమాట. వియత్నాం పదవది అవుతుంది. భాగస్వామ్య దేశంగా జాయిన్ అయింది బ్రిక్స్లో ఎవరు అంటే వియత్నాం. వియత్నాం ఓకేనా. సో జనరల్గా బ్రిక్స్ అనగానే, బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, India, South Africa కదా. ఈ బ్రిక్ అనేవే ఉండేవి. తర్వాత South Africa, South Africa add అయింది. సౌత్ ఆఫ్రికా తర్వాత యాడ్ అయింది. అయితే రెండు వేల తొమ్మిదిలో బ్రిక్స్ ఇది బ్రిక్గా ఏర్పడితే రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పదికి వచ్చేటప్పటికి మనకి రెండు వేల పది రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా దీనిలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో దీనికి దీనిలో ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా, ఇథియోపియాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యుఏఈ, ఇవి ఈ నాలుగు దేశాలు యాడ్ అయ్యాయి. ఏవి భాగస్వామ్య దేశాలుగా కాదు, సభ్య దేశాలుగా. సభ్య దేశాలుగా ఏ ఏ దేశాలు? రెండు వేల ఇరవై నాలుగులో ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా, ఇథియోపియా దాంతోపాటు యుఏఈ, ఈ నాలుగు దేశాలు యాడ్ అయ్యాయి. సో అప్పుడు ఇక్కడ ఇవి ఐదు, అవి నాలుగు, తొమ్మిది దేశాలు అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదులో ఇండోనేషియా యాడ్ అయిందనమాట. ఇప్పుడు పది దేశాలు అయ్యాయి. ఇక్కడ చాలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు కొంచెం కనుక ప్లాన్ చేసుకుంటే. ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా, ఇథియోపియాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై ఐదులో ఇండోనేషియా జాయిన్ అయింది. మొత్తం పది దేశాలు అయ్యాయి అవి. Brazil, Russia, India, China, South Africa ఐదు, ఇప్పుడు ఇవి ఐదు, మొత్తం పది దేశాలు. ఇవి సభ్య దేశాలు. ఇప్పుడు మనకి సభ్య దేశాలలో రీసెంట్గా జాయిన్ అయింది ఏంటి అని అంటే ఇండోనేషియా కరెక్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు కదా ఇండోనేషియా బ్రిక్స్లో సభ్య దేశాల్లో. సో ఇక్కడ అలా కాకుండా ఇలా అడిగాడు అనుకోండి, భాగస్వామ్య దేశాలు ఎన్ని ఉన్నాయంటే భాగస్వామ్య దేశాలు మనకి Thailand, Malaysia, Bolivia, Belarus, Kazakhstan, Cuba, Nigeria, Uganda, Uzbekistan ఉన్నాయి. ఈ తొమ్మిది దేశాలు ఉన్నాయి. Thailand, Malaysia, Bolivia, Belarus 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 Kazakhstan, Cuba, క్యూబాతో పాటు నైజీరియా, యుగాండా, ఉజ్బెకిస్తాన్ ఉన్నాయి. ఈ భాగస్వామ్య దేశాల్లో పదవ దేశంగా వియత్నాం జాయిన్ అయింది. ఇప్పుడు అది మనం చెప్పుకుంటాం బ్రిక్స్లోకి భాగస్వామ్య దేశంగా. చాలా చాలా జాగ్రత్తగా. సభ్య దేశాలు పది, పదవది సభ్య దేశంగా ఏర్పడింది వచ్చింది వచ్చింది ఏది? ఇండోనేషియా. ఇక్కడ పదవ భాగస్వామ్య దేశం ఏది? వియత్నాం. అది అర్థమైతే సరిపోతుంది, సింపుల్ పాయింట్ అనమాట. సో ఇది కాంటెక్స్ట్. ఇది ఈ సభ్య దేశాలు అనే కాన్సెప్ట్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే పదహారవ బ్రిక్స్ సమావేశం కజన్, రష్యాలోని కజన్లో జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో అనమాట. అప్పుడు ఈ ఈ భాగస్వామ్య దేశాలు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. భాగస్వామ్య దేశాలు ఎందుకు అనంటే వీటిల్లో కొన్ని దేశాలు చాలా క్విక్గా అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉన్నాయి. సో స్పెషల్గా అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉన్నాయి, వాటిని ఇన్వాల్వ్ చేయాలనేది కాన్సెప్ట్ అనమాట. అందుకని వియత్నాన్ని తీసుకొచ్చారు. వియత్నాంలో సప్లై చైన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, సప్లై చైన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా బెటర్ కంట్రీ కూడా అనమాట. అంటే చైనాకి రీప్లేస్ చేసే అంత సామర్థ్యం ఉన్న కంట్రీ సౌ మనకి ఆసియా ఖండంలో ఏది అంటే వియత్నాం. చిన్న కంట్రీనే కానీ అంత స్కోప్ ఉంది అక్కడ, కాబట్టి అదనమాట. That is a point. So partner కంట్రీగా ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. అది చేయమన్న కామెంట్స్ చేయండి, టర్న్ చేయండి, ఓకేనా? We will discuss advanced concepts and further concepts in next session. Thank you and all the best.